నెల్లూరు జిల్లా marripadu మండలం కదిరినేనిపల్లి గ్రామంలో బుధవారం సాయంత్రం వైఎస్ఆర్సీపీ నాయకులు, కోఆప్షన్ సభ్యులు హసన్ సాహెబ్, ఒంగోలు బాలకృష్ణారెడ్డి, బద్దల సుధాకర్ నరసింహారెడ్డి, ఓబుల్రెడ్డి, కటారి వెంకటేశ్వర్లు, కాటుబోయిన వెంగయ్య, రమణారెడ్డి, ఓబుల్రెడ్డి, రామచంద్రారెడ్డి, తిరుపాల్ రెడ్డి, ఇండ్ల బాలవెంగయ్య, ఇండేల వెంకట్రెడ్డి, భూమిరెడ్డి వెంకట్రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ నేపథ్యంలో గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి నాయకులు ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి వివరిస్తూనే మరోపక్క వారికి అందుతున్న మౌలిక వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి వేణుంబాక విజయసాయిరెడ్డికి మరియు ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డికి ఈవీఎం నమూనాను చూపిస్తూ 4వ నంబర్పై 2 ఓట్లు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బోగాల 5వ వెంగళరెడ్డి, బోగాల చిన్నప్రసాద్, షఫీ, అమీర్, ఖాసిం, వినయ్, ముజీబ్, వైసీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక ఎమ్మెల్యేకి ఒక ఎంపీకి రెండు ఫ్యాన్ గుర్తులు చూసేయండి.